దొరికినాయి దొరికినాయి పట్టుకొస్తే అప్పుడు మా దోస్తు గారు చెప్తుండే, నిమజ్జనానికి ఒక నాలుగైదు రోజులు ఉందన్నప్పుడు హైవే మీద పోయి ఇట్లా లారీలు పోతుంటాయి కదా, వాటిని ఆపి వాటి పేపర్లు అడిగి పేపర్లు గుంజుకొని లారీలను తీసుకొచ్చి పెడుతుండే అన్నట్టు. మరి అవునా తెలియదు, అవునని అనుకుంటున్నా. ఎందుకంటే గణేషుడు మనం ఎప్పుడైతే ఇట్లా ఇంత పెద్ద చేయలేదు గణేషుని చూసినాం తిరిగినాం ఉన్నాం, కానీ మీకు అందరికి చూపిద్దామని చెప్పి ఇంత పెద్దగా ఉండేదంటే ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లోనే ఇంత పెద్ద శోభాయాత్ర ఉంటుంది లక్షల గణపతులతోని. టైం ఉండాలి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా సరిపోదు. నిన్న మార్నింగ్ ఆరు గంటల నుంచి ఖైరతాబాద్ గణేశుడు స్టార్ట్ అయిన నుంచి మొదలవుతుంది శోభాయాత్ర. ఈరోజు ఆల్మోస్ట్ సాయంత్రం అవుతుంది, అయితే మూడు నాలుగు అవుతుండొచ్చు. ఇదంతా అయిపోయినాక ఇంకా పెద్ద గణేశుని డిస్మెంటింగ్ ఉంటుంది. ఏదైతే ఖైరతాబాద్ గణేష్ నిన్న నిమజ్జనం అయింది కదా, దాని డిస్మెంటింగ్ కూడా ఉంటుంది. అది మనం చూపించలేమనుకోండి. చూడండి మరి ఎవరెవరు చూడండి, ఇంకో డిసెంబర్ గణేశుడు. మీ గణేశులు ఏమైనా ఉంటే ఇట్లా కింద కామెంట్ చేయండి. ఒక మాట అయినా డివైడర్ ఎక్కించేసింది ఈడ పోయిన కూడా తెలియదు. అట్లా ఇట్లా మనం ఆడికెళ్ళి లిబర్టీ సర్కిల్ కాడికి వచ్చి వచ్చినాం. లిబర్టీ సర్కిల్ ఇది చూడండి, ఇప్పుడు మనం వచ్చిన రోడ్ ఇది హిమాయత్ నగర్ నుంచి అటుపక్క కనిపించేదేమో ఎల్మినేటి మాధవరెడ్డి ఫ్లైఓవర్, ఎల్బీ నగర్ నుంచి ఎల్బీ స్టేడియం నుంచి ట్యాంక్ బండ్ మీద వచ్చే రోడ్ అది బషీర్బాగ్. అది చూడండి, గ్యాప్ దొరకంగానే వేసేస్తారు పోలీసులు అంతా ట్రాఫిక్ మళ్ళించుకుంటా పంపించేస్తారు రెండు లైన్లలో. ఇటు పక్క వచ్చేసి ఇగో ఈ రోడ్డు, ఇది వచ్చి ట్యాంక్ బండ్ పోయే రోడ్ కదా, మొత్తం ఆడికి దాకా కూడా ప్యాకప్ ఉన్నాయి చూడండి రెండు లైన్లలో. జరసేపు ఇటైతే వీడియో తీసినాక మనం అట్లా ఇట్లా పోయి మంచిగా ప్లేస్ దొరికింది. ఆ ప్లేస్ మూల మీద పోయి మధ్యలో నిలబడ్డాను. ఈడ చూపిస్తుంది చూడండి, పోలీస్ ట్రాఫిక్ పోలీసు కంట్రోల్ చేసుకుంటారు కదా కూర్చొని. మనకు ఆడైతే ప్లేస్ దొరికింది, ఆడ మంచిగా.